హాయ్ అండి, welcome back my channel. బాగున్నారా అండి? ఓకే అండి, proudly Padma my YouTube channel subscribe చేయండి ప్లీజ్.
హాయ్ అండి, నమస్తే. ఈరోజు ఇంకో వీడియో పెడుతున్నానండి. నిన్న సెకండ్ వీడియో తీశాను కదండి రామోజీ ఫిలిం సిటీ గురించి. ఈరోజు థర్డ్ పార్ట్ పెడుతున్నానండి, చూడండి. ఈ దానిలో బాహుబలి సెట్టింగ్స్, ఇంకా మా బండి కామెడీ అన్నీ చూడండి. ఫన్నీగా చేసే పనులన్నీ ఉంటాయి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా మహాభారతం రామాయణ సెట్టింగ్స్ కూడా ఈ వీడియోలో చూపెడుతున్నానండి, తప్పకుండా చూడండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Keep watching. Bye bye bye. Hi అండి, నమస్తే. ఇది బాహుబలి సెట్టింగ్ అండి, రామోజీ ఫిలిం సిటీలో సెకండ్ వీడియో అండి. ఇది థర్డ్ వీడియో అండి. ఈ విధంగా ఉంది రామోజీ ఫిలిం సిటీలో బాహుబలి సెట్టింగ్ అంటండి మొత్తము. అది ఫస్ట్ సాహు పాట ఉంటుంది చూడండి, అదే అండి ఇది. రాబోయే బాహుబలి అనే పాట సాంగ్ ఉంటుంది కదండి, ఇది ఇక్కడనే షూటింగ్ చేశారంటండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. క్రొకడైల్స్ చూడండి ఎలా ఉన్నాయో, నోరు తెరుచుకొని ఈ విధంగా. ఇదంతా అదేనండి. ఇక్కడ బన్ను చూడండి ఫన్నీగా ఏం చేస్తున్నాడు, దాన్ని కొమ్ములు పట్టుకొని ఆపుతున్నాడండి, పొడవడానికి వచ్చినట్టు ఆపుతున్నాడు. ఇక్కడ శివలింగం ఉంది చూడండి. ఇక్కడ అనుష్క దేవసేన కదండి, ఇక్కడనే కట్టి పడేశారంటండి స్తంభానికి. దేవసేన పాత్రలో అనుష్క ఎంత బాగా నటించిందో తెలిసిందే కదండి. ఇది ఇక్కడ దేవసేన పాత్రలో. ఓకే అండి, ఇది ఏంటండి స్తంభము. ఇక్కడ మొత్తం ఫోటో కూడా ఉంది చూడండి. ఈ షూటింగ్ అంతా ఇక్కడనే జరిగిందండి. దేవసేన సంఖ్యలతో బంధిస్తారు కదండి, అప్పుడు ఇక్కడనే వీడియో తీశారండి. చిత్రీకరణ ఇక్కడనే అయింది సినిమా షూటింగ్. ఇక్కడనేమో గొయ్యులాగా ఉంది కదండి, ఇది ఇక్కడనే భల్లాల దేవను చనిపోయేది చూపిస్తారండి బాహుబలి సినిమాలో. అది ఇక్కడ షూటింగ్ అయిందంటండి. హార్సెస్ చూడండి, గుర్రాలు ఎలా ఉన్నాయో, సప్త అశ్వాలు ఉన్నట్లున్నాయండి. అక్కడ అన్నీ అవి దున్నపోతులాగానే ఉన్నాయండి. అవి ఏంటో నల్లగా ఆంబోతులు ఉన్నాయండి.
ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా షూటింగ్ ఇక్కడ జరిగిందండి. ఇక్కడ కూడా ఫన్నీగా బన్నీ ఏం చేస్తున్నాడు, బన్నీ ఏం చేస్తున్నాడు చూడండి. శివలింగాన్ని జరపాలని చూస్తున్నాడు. అది లైట్ వెయిట్ కాబట్టి సరిపోయిందండి, వెయిట్ లేదు. అది ఎత్తుకోవడానికి ట్రై చేస్తున్నాడు కానీ అది కూడా వానికి కావట్లేదు. వాళ్ళ మమ్మీ వద్దంటుంది, పట్టుకొని నిల్చొని ఫోటో తీయరా అంటే వాడు ఎత్తడానికి చూస్తున్నాడు, ఎత్తుకొని నిలబడి ఫోటో దిగుతామని చూస్తున్నాడు, కానీ వానికి లేవట్లేదు. వద్దులేరా అని అంటుంది శ్వేత. ఫోటో ఒక్కటి దిగాడండి అంతే. పట్టుకొని దిగుదాం అనుకున్నాడు, ఊరికే పట్టుకొని దిగాడండి. ఓకే అండి, కీప్ వాచింగ్. ఓకే అండి, బాహుబలి సెట్టింగ్ తర్వాత ఇది శ్రీ మహాభాగవతం సెట్టింగ్ అండి. అంతా కౌరవులు పాండవులు కలిసి ఉన్న సెట్టింగ్ ఇది. ఈ విధంగా ఇక్కడ ఆంజనేయ స్వామి సీతమ్మ వారిది కూడా ఉందండి. రామాయణం గురించి, మహాభారతం గురించి ఇక్కడ సెట్టింగ్ చేశారండి. చూడండి ఎంత బాగుందో కోట, చాలా బాగుందండి అది. అక్కడంతా మంత్రులు రాజులు అందరు కూర్చున్నారు చూడండి, కౌరవులు లాగా. శ్రీకృష్ణుడు కూడా ఉన్నట్టుందండి అక్కడ. ద్వారపాలకులు ఉన్నారు. ఇక్కడ మా శ్వేత అక్కడ సెట్టింగ్ చూసుకుంటూ వస్తుంది చూడండి. ఇక్కడ చాలా అందంగా ఉందండి ఈ ప్రదేశం అంతా. మహాభారతం గురించి అండి ఇదంతా. అన్ని శిల్పాలు చెక్కబడి ఉన్నాయండి. వాల్స్ మొత్తం ఫొటోస్, చిత్రపటాలు చాలా ఉన్నాయి. ఆ తర్వాత వీళ్ళు ఇక్కడ సర్కిల్ లాగా ఒకటి తిరుగుతున్నారండి. శ్వేత ఎక్కలేదు, వీళ్ళంతా ఎక్కారు. మా చెల్లి కూతుళ్ళు, బన్ను వాళ్ళ డాడీ ఎక్కారండి. ఈ విధంగా వెళ్తున్నారు, రౌండ్ చుట్టూ సర్కిల్ లాగా తిరుగుతుంది అది. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగా ఎంజాయ్ చేశారంటండి. మార్నింగ్ 8కి వెళ్ళారు, ఈ విధంగా ఎంజాయ్ చేశారండి. ఇంకా కొన్ని సెట్టింగ్స్ చూసుకొని వచ్చారు. ఇది కామెడీ షో అని అంటే షోస్ చూసి వచ్చారు. ఈ విధంగా కామెడీ షో పెట్టారంటండి. ఇవి కూడా చూశారు, కొద్దిసేపు చూశారట. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching.
అక్కడ టీవీ లాగా ఉందంట, అక్కడ చూశారండి వీళ్ళు కామెడీ. అంత బఫూన్స్ లాగా ఉన్నాయండి. బన్ను చాలా ఎంజాయ్ చేశాడండి ఆ రోజు. అంటే బాహుబలి గురించి ఒకటే స్టోరీ చెప్పడం మొదలెట్టాడు. అది చూసినప్పటి నుంచి వాడే ముందు ఇది ఇక్కడ అది ఎక్కడ అని గుర్తుపట్టాడండి. పిల్లలకు బాగా ఎంజాయ్మెంట్ ఉంది రామోజీ ఫిలిం సిటీలో. కొద్దిగా నాలెడ్జ్ కూడా వస్తుందండి. ఇవన్నీ చూస్తే పిల్లలకు చాలా మంచిది. మీ పిల్లలను కూడా తీసుకెళ్ళండి, చాలా బాగుంటుంది. ఇక్కడ ఇంకో సెట్టింగ్ అండి, శివలింగానికి బాహుబలికి సంబంధించింది. శివగామి, భల్లాల దేవాయి, జైలు ఇవన్నీ అక్కడ బాహుబలికి సంబంధించిన ప్లేసెస్ ఉన్నాయండి, షూటింగ్ ప్లేసెస్. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పర్యాటకులు కూడా చాలామంది వచ్చారండి. ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు. ఈ విధంగా చాలా ఎంజాయ్ చేస్తున్నారండి. కాకపోతే కాస్ట్ ఎక్స్పెన్సివ్. ఇక్కడ మా బన్ను రథంలాగా ఉంది, అది కదిలేయడానికి చూస్తున్నాడండి. ఉట్టిన పోజులు అంతే కామెడీగా. చూడండి వాడు కాళ్ళని ఇలా లాగుతున్నాడు రథాన్ని, తాడు కూడా పట్టుకొని లాగుతున్నాడు చూడండి. చాలా లాగినట్లు పోజు కొడుతున్నాడండి అంతే. ఇక్కడ అదేమో అంటారు కదండి, డోలు లాగా అది మాస్కులు పెట్టుకొని తిరిగేది ఉందండి ఇక్కడ, కప్పెటలాగా అది పట్టుకొని కొట్టాలని చూస్తున్నాడు అండి. ఫైటింగ్ లాగా చేస్తున్నాడు. కొద్దిగా ఫన్నీగా ఆడుకుంటున్నాడండి. వాడు చాలా పిరికిగానే అలా చేస్తున్నాడండి.
రాజులు యుద్ధానికి తయారైనట్టు ఇవి పెట్టుకొని పోతారండి. ఇవి తీసుకొని వెళ్తారు. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వాడు చాలా ఎంజాయ్ చేస్తున్నాడు ఆ విధంగా పట్టుకొని. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ చూడండి, కాళ్ళు తలకాయ ఎక్కడ పడ్డట్లు ఇట్లా పెట్టారు విగ్రహాలు. బల్లాల దేవుందో ఏమో తెలుస్తలేదండి. ఓకే అండి, కీప్ వాచింగ్. Bye bye.
అండి, it's me Padma. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Bye bye.